హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. నేను మీ జయశ్రీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, పీరియడ్స్ అనేసరికి చాలా మంది చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. లైక్ ఓవర్ఫ్లో అవ్వటం. ఓవర్ఫ్లో అయ్యింది అంటే ప్యాంటీస్కి కానీ డ్రెస్సెస్కి కానీ స్టెయిన్స్ ఖచ్చితంగా అవుతాయి. చాలా మంది ఎక్కడ స్టెయిన్స్ అవుతాయా అని సరిగ్గా నిద్ర కూడా పోరండి పీరియడ్స్ టైంలో. అండ్ కొంతమంది అయితే స్కూల్కి వెళ్ళాలన్నా, కాలేజ్కి వెళ్ళాలన్నా, ఆఫీస్కి వెళ్ళాలన్నా ఈ పీరియడ్ స్టెయిన్స్ ఎక్కడ అవుతాయా అని టెన్షన్గా ఉంటూ ఉంటారు. ఫ్రెండ్స్, పీరియడ్స్ అప్పుడు ఓవర్ఫ్లో అవ్వటం వల్ల ప్యాడ్స్ చేంజ్ చేసుకోవటం కూడా చాలా పెద్ద ప్రాబ్లం లాగా అనిపిస్తూ ఉంటుంది. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ మంచి సొల్యూషన్ కావాలి అనుకుంటే పీరియడ్ ప్యాంటీస్ యూజ్ చేయండి. ఫ్రెండ్స్, నాకైతే పర్సనల్గా నాకు పీరియడ్స్ వచ్చినాయి అని నేను చెప్పేదాకా ఎవరికీ తెలియదండి. నేను పీరియడ్ ప్యాంటీస్ యూజ్ చేస్తాను. మీరు కూడా మీ రెగ్యులర్ ప్యాడ్స్కి రీప్లేస్మెంట్గా పీరియడ్ ప్యాంటీస్ యూజ్ చేయొచ్చు. పీరియడ్ ప్యాంటీస్ అంటే మీరు ఏదో అనుకోవద్దు, జస్ట్ ఇదేంటంటే ప్యాంటీ ప్లస్ ప్యాడ్ రెండు కలిపి ఉంటుందన్నమాట. నేను యూజ్ చేసేది Evereve బ్రాండ్ నుంచి అండి. ఇది డిస్పోజబుల్ పీరియడ్ ప్యాంటీస్. ఇది చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. ఈ పీరియడ్ ప్యాంటీస్ వేసుకున్న తర్వాత మీరు ఇంకా సపరేట్గా ప్యాంటీస్ వేసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ మనకేంటంటే ఓవర్ఫ్లో అయినా కానీ ఇవి చాలా బాగా ప్రొటెక్ట్ చేస్తాయి. మీరు స్కూల్స్కి వెళ్ళే వాళ్ళైనా, కాలేజ్కి వెళ్ళే వాళ్ళైనా, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా, ట్రావెలింగ్ చేసే వాళ్ళైనా అందరికీ కంఫర్టబుల్గా ఉంటుందండి ఇది. అసలు ఈ పీరియడ్ ప్యాంటీస్ ఎలా ఉంటాయి ఏంటి అనేది క్లియర్ డీటెయిల్స్ మీతో కూడా చూపిస్తాను. పదండి చూసేద్దాం.
ఇదేనండి నేను యూజ్ చేసేది Evereve బ్రాండ్ నుంచి ultra absorbent disposable period panties అండి. ఇది ప్యాంటీ విత్ ప్యాడ్ ఉంటుంది, అందుకే మనకి కంఫర్టబుల్గా ఉంటుందండి. అసలు లీకేజ్ అనే ప్రాబ్లమే ఉండదు. ఒక ప్యాక్లో వచ్చేసరికి 10 పీసెస్ ఉంటాయి. సైజెస్ మనకి స్మాల్, మీడియం, లార్జ్, XL వరకు ఉంటుంది. సో మనకి సైజెస్ కూడా డిఫరెంట్ సైజెస్ అవైలబుల్లో ఉంటాయి. మీ సైజుని బట్టి మీరు తీసుకోవచ్చు. ప్రతి ప్యాంటీ కూడా ఇలా ఇండివిజువల్గా ప్యాక్ అయ్యి వస్తుందండి. ఒకసారి ప్యాక్ టేర్ చేసిన తర్వాత ప్యాంటీ చూడటానికి ఇలా ఉంటుందండి. ఇది ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ టాప్లో బ్లూ కలర్ లైన్స్ ఉన్నాయి కదా, ఈ బ్లూ కలర్ మనం వేసుకున్నప్పుడు ఫ్రంట్ సైడ్ బ్లూ కలర్ ఉండేలా చూసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత మీరు ఇంకా సపరేట్గా ప్యాంటీ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ ప్యాంటీ మనకి ఎలాస్టిక్తో వస్తుందండి. మనకి వేస్ట్ పార్ట్లో అలాగే థై పార్ట్లో కూడా ఎలాస్టిక్ ఉంటుంది. చూసారా, ఇక్కడంతా ఎలాస్టిక్ ఉంటుంది. ఈ ప్యాంటీ ఎవర్ లాక్ టెక్నాలజీతో వస్తుంది. అందుకని 12 అవర్స్ వరకు ప్రొటెక్షన్ ఇస్తుంది. 360 డిగ్రీస్ ప్రొటెక్షన్ ఉంటుంది, ఎక్కడి నుంచి లీక్ అవ్వదు. ఇది మీరు నార్మల్గా ఓవర్ఫ్లో అయ్యేటప్పుడే కాదండి, పోస్ట్ మార్టం తర్వాత ఓవర్ఫ్లో అవుతున్నా కానీ మీరు ఇది యూజ్ చేయొచ్చు. ఇది అందరూ యూజ్ చేయొచ్చండి. అండ్ ఇన్సైడ్ చూసినట్టయితే మనకి సాఫ్ట్గా ఉంటుందండి. దీనివల్ల మన స్కిన్కి ఎలాంటి ఇరిటేషన్ లేకోకుండా నీట్గా ఉంటుంది.
ఇది మనకి 360 డిగ్రీస్ ప్రొటెక్షన్ ఇస్తుంది. జీరో లీకేజ్ అండి. అసలు కొంచెం కూడా లీకేజ్ అవ్వదు. కావాలంటే మీరే చూడండి, ప్రాక్టికల్గా చూపిస్తాను. ఈ లిక్విడ్ పోసిన తర్వాత చూడండి ఎంత క్విక్గా అబ్జార్బ్ చేసేసుకుంటుందో. ఇందులో ఎవర్లాక్ టెక్నాలజీ ఉండటం వల్ల అసలు లీకేజ్ అనేది ఉండదండి. చూసారా, 4 టైమ్స్ మోర్ ప్రొటెక్షన్ వస్తుంది మనకి. అండ్ ఇంకొంచెం లిక్విడ్ యాడ్ చేసి చూద్దాం కావాలంటే. ఈసారి ఏమన్నా లీక్ అవుతుందేమో మీరే చూడండి. ఇంకొంచెం యాడ్ చేశాను. ఒక్కసారి నేను టర్న్ చేసి చూపిస్తాను. అస్సలు లీకేజ్ ఉండదు, జీరో లీకేజ్ అండి. ఇంత క్విక్గా అబ్జర్వ్ చేసేసుకుంది కదా. నేను ఒకసారి టిష్యూతో కూడా డ్యాప్ చేసి చూపిస్తాను, మీకు క్లియర్గా తెలుస్తుంది. చూసారా, మళ్ళీ ఇంకొకసారి డ్యాప్ చేసి చూపిస్తాను. అస్సలు లీకేజ్ అనేదే ఉండదు. ఇంకా పీరియడ్స్ అప్పుడు మీ ప్యాంటీస్కి మీ డ్రెస్సెస్కి స్టెయిన్ అవుతుందనే ఆలోచనే వదిలేసేయచ్చు. ఇది రిమూవ్ చేసేటప్పుడు మనకి సైడ్న ఇక్కడ జస్ట్ ఇది టేర్ చేయాలండి, చించేసి జస్ట్ మీరు డిస్కార్డ్ చేసేయటమే. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసేసి ఏదైనా కవర్లో పెట్టేసి మామూలు మన ప్యాడ్స్ ఎలా అయితే డిస్కార్డ్ చేస్తామో అలా డిస్కార్డ్ చేసేయటమేనండి. ఇది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. 12 అవర్స్ వరకు మీకు ఇంకా స్టెయిన్స్ అవుతాయి, లీకేజ్ అవుతుందనే ప్రాబ్లమే లేకోకుండా ఉంటుంది.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఇది. మీరు కూడా తీసుకోవాలి అనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేసి ఉంచాను. మీరు జస్ట్ ఆ లింక్ క్లిక్ చేసుకుని తీసుకోవచ్చు. ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye, love you all.